రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం. అది ఏమనగా, క్రీస్తు ప్రభు అని నువ్వు నోరుతో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లోంచి లేపెనని నీ హృదయం, జాగ్రత్త వినాలి, నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదు. Simple. If you believe in your heart and confess with your mouth that the Lord God has raised Jesus Christ from dead, you will be saved. Very simple. Immanuel, God with us. దేవుడు నీకు తోడై ఉండి, దేవుడు మనకు తోడై ఉన్నాడు. God with us. ఆయన ఏమి చెయ్యగలడు అనగా, నీ హృదయాన్ని నువ్వు ఒప్పుకొని, నీ హృదయంలో నువ్వు ఒప్పుకొని, నీ పెదవులతో నువ్వు యాక్సెప్ట్ చేసినట్లయితే, ఆయనే నిజమైన దేవుడు, ఆయన మరణించి తిరిగి లేచాడు అని నువ్వు నమ్మినట్లయితే నువ్వు రక్షింపబడతావు. నువ్వు అనుకోవచ్చు, అన్న నేను చాలా దూరం వెళ్ళ, నేను అనుకున్నాను సికింద్రాబాద్ బ్యాప్టిస్ట్ చర్చ్లో నాన్నగారు వాక్యం చెప్తా ఉంటే నేను అనుకున్నాను, I have gone too far, I mean the world, I messed up, nobody can save me. నన్ను రక్షించేవారు ఎవరు? I was guilty. ప్రభువు కూడా నేను జీవించే నా జీవితాన్ని చూసి సిగ్గుపడతాడేమో, నన్ను అంగీకరించడేమో అనే ఆ ఐడియాలజీతో నేను ఉండేవాడిని. చూడండి, బైబిల్లో ఉన్నవారు చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము. మన పాపములు మనము ఒప్పుకొని ఎడల ఆయన జాగ్రత్త వినాలి, మన పాపములు మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములు క్షమించును. చూసారా? ఒకటా రెండా? జాగ్రత్త వినాలి, ఒకటా రెండా? అది కొంతమంది అనుకోవచ్చు, అన్న దేవుడు ఇదే క్షమించగలడేమో. చదువుతాడు, దేని నుంచి? సమస్త దుర్నీతి నుంచి. అది He cleanses from all unrighteousness. గమనించవలసిన విషయం, ఇమ్మానుయేలు దేవుడు ఈ క్రిస్మస్లో దేవుడు ఆయన పరలోక వైభవమును విడిచిపెట్టి ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు అనగా, నశించి నేను to save you and me from going to the eternity to hell. ఒక మీటింగ్లో నేను మాట్లాడుతూ ఈ మాట చెప్పాను. మాట చెప్పిన తర్వాత ఒక చెల్లి వచ్చింది, అన్న from another faith she came and said, అన్న I never heard about this. You know the greatest blessing of Christianity. మనకున్న ఒక దీవెన ఏంటో తెలుసా? మానవుడు, జాగ్రత్త వినాలి, మానవుడు శాంతి, సమాధానము, నెమ్మది గురించి దేవుణ్ణి వెతుకుతున్నాడు. మానవుడు శాంతి కావాలి, సమాధానము కావాలి, మనస్సు నెమ్మది కావాలి. లేకపోతే ఆ జీవితంలో ఒక తాపత్రయం, ఒక తపనతో దేవుణ్ణి వెతుకుతుంటే దేవాతి దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి నిన్ను వెతుక్కుంటూ భూలోకానికి వచ్చాడు. That is Christianity. Hallelujah.
That is Christianity. మీరు చెప్పాల్సింది ఇతర మత ఫ్రెండ్స్ మీరు చెప్పాల్సింది, that is the basic gospel. He left the heaven, came down on earth and he died for you and me. అక్కడ చనిపోయి అక్కడ ఉండలేదు, మళ్ళా he rose again on the third day. Immanuel అనగా ఆయన రక్షించే దేవుడు. ఈ మధ్యలో ఉన్న పరిస్థితి, I'm a certified marriage and a youth counselor in America. I preach in youth conferences, in marriage conferences. The biggest, జాగ్రత్త వినాలి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెలు, the biggest trap, అపవాది వేసే బిగ్గెస్ట్ ట్రాప్ ఏంటి అనగా మానసిక ఒత్తిడి. నేను ఆర్టికల్ రాశాను యేసు అనుచరులు మ్యాగజైన్లో, ఆధ్యాత్మిక పోరాటము మానసిక ఒత్తిడి అని ఆర్టికల్ రాశాను. I almost it ran for 3 months. ఎన్ని ఫోన్ కాల్స్, ఎన్ని బాధలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు చెప్పుకుంటాం. ఇమ్మానుయేలు అనగా మన పాపం నుంచి మనల్ని రక్షించేవాడు, నెంబర్ 1. నెంబర్ 2, ఇమ్మానుయేలు అనగా మన బాధలను అర్థం చేసుకునే దేవుడు. He understands our pain. నీ బాధను అర్థం చేసుకునే దేవుడు. నువ్వు అనుకుంటున్నావు ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నువ్వు అనుకుంటున్నావు నా బాధను నా డాడీ నా మమ్మీ అర్థం చేసుకుంటా లేదన్నా. నువ్వు అనుకుంటున్నావు ప్రియ చెల్లెమ్మ, నా భర్త నా బాధ నా హృదయం అర్థం చేసుకుంటూలే, లేకపోతే నా తల్లిదండ్రులు, నా భర్త, నా భార్య, నా సంఘస్థులు నా హృదయాన్ని అర్థం చేసుకుంటులే, లేకపోతే నన్ను అర్థం చేసుకునేవారు ఎవరున్నారు అని అనుకుంటున్నావేమో. I have good news for you. ఆయన ఇమ్మానుయేలుగా ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడంటగా నిన్ను రక్షించుటయే కాకుండా నీవు ఉన్న బాధ, నీ ఉన్న గుండె ఆయాసము, నీకు గుండెకు కదిలిన ఆ గాయము అర్థం చేసుకున్నటకు ఆయన ఈ భూలోకానికి వచ్చాడు.